రా కదల్రా అంటూ జనాల్లో పట్టు నిలుపుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. సుదీర్ఘకాలం తర్వాత ఆళ్లగడ్డలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వం టార్గెట్గా తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఇంతవరకు బాగానే ఉన్న ఈ సభకు కొందరు టీడీపీ, జనసేన ముఖ్య నేతలు దూరం కావడం హాట్ టాపిక్గా మారింది.
ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతుండటంతో మరింత దూకుడు పెంచారు టీడీపీ అధినేత చంద్రబాబు. నిత్యం ప్రజల్లో ఉండే విధంగా పక్కా ప్లాన్తో ముందుకు వెళుతున్నారు. రా కదలిరా నినాదంతో ఆళ్లగడ్డలో రెండో సభను నిర్వహించారు. దాదాపు 20 ఏళ్ల తర్వాత ఆళ్లగడ్డలో భారీ బహిరంగ సభలో బాబు ప్రసంగించడంతో స్థానిక కేడర్లో కాస్త జోష్ పెరిగింది. వైసీపీ సర్కారును టార్గెట్ చేస్తూ వరుస పర్యటనలు చేస్తున్నారు టీడీపీ చీఫ్. జగన్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలతో విరుచుకుపడ్డారు చంద్రబాబు. వైసీపీ నేతలు దోచుకోవడానికే పరిమితమయ్యారని విమర్శించారు. ఈ 5 ఏళ్ల పాలనలో యువత నిరుద్యోగులుగా మారారన్నారు. తాను అధికారంలో ఉండి ఉంటే పరిశ్రమలు వచ్చేవని, యువతకు ఉపాధి దొరికేదన్నారు చంద్రబాబు.
నేను అందరి వాడిని, ఏ ఒక్క వ్యక్తి వాడిని కాదు. అదే నా ప్రత్యేకత. నంద్యాల పార్లమెంటు రెడ్లున్నారు, వెనుకబడిన వర్గాలున్నారు, మైనారిటీ సోదరులున్నారు, ఇంకో పక్క ఎస్సీలు ఉన్నారు. నేను అడుగుతున్నా మొట్టమొదటిసారిగా రెడ్లని, మీకు న్యాయం జరిగిందా ఈ ప్రభుత్వంలో? ఏమైనా వరగబెట్టారా? 7 మందికి 6 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దోపిడీ దొంగల వీళ్ళు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇదిలా ఉంటే ఆళ్లగడ్డ టీడీపీలో మరోసారి వర్గ విభేదాలు బయటపడ్డాయి. అధినేత సభకు ఏవీ సుబ్బారెడ్డి డుమ్మా కొట్టారు. తనకు సమాచారం లేదని, అధినేత నుంచి పిలుపు రాలేదన్నారు. ఇటు జనసేన నాయకులు ఇరుగల రాంపుల్లారెడ్డి కూడా హాజరు కాలేదు. తనకు టీడీపీ నుంచి ఎలాంటి ఆహ్వానం అందలేదన్నారు రాంపుల్లారెడ్డి. దీంతో ఈ ఇద్దరు నేతల వర్గీయులు అధినేత సభకు అటెండ్ అవ్వలేదు. భూమా అఖిలప్రియతో గొడవల కారణంగా ఈ ఇద్దరు నేతలు హాజరవ్వలేదనే చర్చ నడుస్తోంది.